హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంతో ఆరోగ్యకరమైన Nalleru Chatni ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇదైతే చచ్చిపడిపోయిన ఎముకలు కూడా స్ట్రాంగ్గా అవుతాయన్నమాట దీనివల్ల. చూడండి, ఇదైతే నల్లేరు అనమాట. ఈ నల్లేరు చూడండి, ఈ ముదురుదంతా పెరకూడదండి, చేదుగా ఉంటుంది. ఆ చిగుళ్ళు ఉన్నాయి కదా, చిగుళ్ళు ఆ సన్న సన్నగా ఉండేవి, అవి మాత్రం కట్ చేయాలి. సో ఈ విధంగా అయితే మేము కట్ చేసుకొచ్చుకున్నాము. దీనికి ఇలా నార మొత్తం తీసేసి ఆకులు నీట్గా తీసేసి మీకు వీడియోలో చూపిస్తున్నాను కదండి. సో ఈ విధంగా అలాంటి వాటిని ఆ ఆకులు ఆ నార మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. చూడండి, మేము ఇలా ఇన్ని తెచ్చుకున్నాము. సో వీటిని ఆ నార మొత్తం ఆకులంతా క్లీన్ చేసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. చిన్నగా కట్ చేసుకుంటేనే బాగా రోస్ట్ అయ్యేది, లేకుంటే పచ్చి పచ్చిగా ఉంటాయండి. సో అందుకనేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఈ మాత్రం సైజు కట్ చేసుకుంటే చాలు. సో ఇలా చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్నాక చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాక ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ ఒకటైతే కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా తెల్లగడ్డ, జీలకర్ర, ఎండుమిరపకాయలు, చింతపండు చట్నీకి. సో వీటిని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, తెల్లగడ్డ, జీలకర్ర, ఎండుమిరపకాయలు, చింతపండు. తెల్లగడ్డలు నేను ఒక చిన్నవి రెండు వలుచుకున్నాను. సో ఇప్పుడు మనం స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి వీటన్నింటినీ బాగా వేయించుకోవాలన్నమాట. నేనైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చానన్నమాట. మా పిన్నమ్మే చట్నీ చేస్తుంది. సో అవి వేయించుకున్నాక చూడండి, ఈ కట్ చేసి పెట్టుకున్న నల్లేరునంతా ఆయిల్ వేస్తుంది అనమాట. వేసి బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది కలర్ గ్రీన్ కలర్ ఉంది కదా, దీన్ని ఆయిల్లో బాగా రోస్ట్ చేస్తే బాగా మంచి కలర్ వస్తుంది. సో ఆ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకుంటూ ఎండుమిరపకాయలని తీసేద్దామండి. ఎందుకంటే ఎండుమిరపకాయలు ఎక్కువ రోస్ట్ అయితే బాగుండదన్నమాట, నల్లగా అయిపోతాయి. సో ఎండుమిరపకాయలని సపరేట్గా తీసి పెట్టేద్దాం. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఎండుమిరపకాయలు సపరేట్ చేయాలి. ఎండుమిరపకాయలు అయితే త్వరగా ఎగ్గిపోతాయి కదండి, నల్లగా అయిపోతే బాగుండదు టేస్ట్. అందుకనేసి ఎండుమిరపకాయలని కొంచెం ముందే తీసేద్దాం. సో ఈ విధంగా అయితే ఎండుమిరపకాయలని ముందుగానే తీసేయాలన్నమాట.
చూడండి, ఈ విధంగా అయితే బాగా వేయించుకోవాలన్నమాట. ఈ కలర్ రావాలి. మీరు ఫస్ట్ ఏ కలర్ నుంచి చూసారు కదా, ఆ కలర్ నుంచి ఈ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకొని ఇప్పుడు మనం దీనిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకుందామండి. కొంచెం కొంచెమే వేసుకొని మొత్తం దీన్ని బాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దానికి తాలింపు వేసుకోవాలన్నమాట. తాలింపుకి ఆల్రెడీ ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి. సో అదే ఆనియన్కి కొంచెం కరివేపాకు వేసి ఎండుమిరపకాయలు రెండు వేసి తాలింపు వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా తాలింపుకి స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్, ఆవాలు, జీలకర్ర వేసి అదేవిధంగా ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎర్రగడ్డ వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు మీకు తెలిసిందే కదా, మామూలు అన్ని కర్రీస్కి వేస్తాం కదా. సో అదేవిధంగా తాలింపు వేసుకొని ఎర్రగడ్డలు కొంచెం మంచి కలర్ రాగానే చట్నీ ఇందులోకి వేసుకునేద్దాం. చూడండి, ఎర్రగడ్డలు అయితే బాగా రోస్ట్ అయ్యాయి కదా. సో ఇందులోకి ఇప్పుడు మనం చట్నీ వేసుకుందాం. ఈ విధంగా చట్నీ కూడా అందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో ఆరోగ్యకరమైన Nalleru Chatni అయితే రెడీ అయిపోయింది. ఇదైతే ఎముకలకి మంచి శక్తి ఇస్తుందన్నమాట. చచ్చిపడిపోయిన ఎముకలు కూడా ఉక్కులాగా మారుతాయి అన్నమాట, అంత శక్తిని ఇస్తుంది. సో ఈ చట్నీని మీరు కూడా ట్రై చేయండి, చాలా ఆరోగ్యం అన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Thank you, bye.